ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, పరిశుద్ధుడా, నీ పరిశుద్ధ నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నా. ఈ ప్రాతకాల ఆరాధన అంతటిలో తండ్రి మీ సన్నిధి మాతో ఉంచుమని ప్రార్థన చేస్తూ ఉన్నా. ఈ ఉదయకాలపు ఆరాధన ద్వారా నాయనా మీ నామాన్ని ఘనపరుస్తూ నీ సన్నిధిలో తండ్రి నాయనా నిన్ను స్తుతిస్తూ ఉన్న ప్రతి కుటుంబాన్ని కూడా ఆశీర్వదించమని ప్రార్థన చేస్తూ ఉన్నా. దేవా, ప్రతి కుటుంబంలో ఉన్న ప్రతి అవసరతలు యేసు ప్రభు నీ పరిశుద్ధ నామాన్ని తీర్చిదిద్దుమని, దీని ఆశీర్వాదాలతో నింపుమని నాయనా నీ యొక్క దాసుని వాక్య ధ్యానములో తోడుగుండుమని యేసు ప్రభు దివ్య నామమున వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.
చూడారే సిలువను వ్రేలాడు యేసయ్యను, పాడు లోకంబునకై గోడు చిందే కదా. చూడారే సిలువను వ్రేలాడు యేసయ్యను, నా చేతులు చేసినట్టి దోషంబులే కదా. నా రాజు చేతులలో ఘోరం పూజీలను. చూడారే సిలువను వ్రేలాడు యేసయ్యను, దురితంపు తలపులే పరమగురుని శిరముపై నెనరులేక ముత్తెనయ ముండ్ల కిరీటమై. చూడారే సిలువను వ్రేలాడు యేసయ్యను, పరుగెత్తి పాదములు చేసిన పాపంబులు పరమారక్షకుని పాదములలో మేకులు. చూడారే సిలువను వ్రేలాడు యేసయ్యను, పాపేచో తోడుగూడు నాదు చెడ్డ పడకలే పరమగురుని ప్రక్కలోని బల్లెంపు పోటులు. చూడారే సిలువను వ్రేలాడు యేసయ్యను.
Praise the Lord. శ్రమల కాల ధ్యానాలలో ఏకీభవిస్తున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామమున శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. నేటి దినము ఈ యొక్క సిలువ ధ్యానాలలో మనం ధ్యానించబోయేటువంటి అంశము దీర్ఘశాంతము, లాంగ్ సఫరింగ్. దీర్ఘశాంతము అనగా కష్ట సమయంలో మానవుడు చూపించేటువంటి వైఖరి, లేకపోతే తన యొక్క మనసు యొక్క స్థిరత్వాన్ని ఇది చూపిస్తూ ఉంటూ ఉన్నది. మరి ఒక మాటలో చెప్పాలి అని అంటే ఆ, ఓర్పు లేకపోతే సహనాన్ని కలిగి ఉండుట. నిజ విశ్వాసి ఫలిస్తూ ఉన్నాడు అని అంటే ఖచ్చితంగా తన జీవితంలో దీర్ఘశాంతము అనేటువంటి స్వభావము, అటువంటి లక్షణము అతను కలిగి ఉండాలి. ఇదే యేసుక్రీస్తు వారు కూడా మార్కు సువార్త పదిహేనో అధ్యాయము మొదటి నుండి పదిహేను వచనాల ద్వారా ఒక మాదిరిని మనకు చూపిస్తూ ఉంటూ ఉన్నారు. యేసుక్రీస్తు వారు మరికొన్ని గడియలలో సిలువకు అప్పగించబడుతూ ఉన్నటువంటి సందర్భంలో ఆయన ఎంత వేదనకు, శ్రమకు, కష్టానికి, అసూయకు లేకపోతే అవమానానికి గురవుతున్నప్పటికీ కూడా ఆయన ఎంతో దీర్ఘశాంతాన్ని చూపించినటువంటి వానిగా ఈ లేఖన భాగంలో మనం చూడగలుగుతూ ఉంటూ ఉన్నాము. వాస్తవానికి యేసుక్రీస్తును తన యొక్క శత్రువులు గెత్సేమనేటువంటి తోటలో బంధించారు. తర్వాత ఆయనను యూదులు మరియు రోమా ప్రభుత్వం యొక్క న్యాయస్థానాలలో ఆరు సార్లు ఆయనను ఆయనను తీర్పు తీర్చినట్లుగా మనం చూడగలుగుతూ ఉంటూ ఉన్నాం. మొట్టమొదటిగా యేసుక్రీస్తును అన్న దగ్గరకు తీసుకుని వెళ్ళారు. అతను ఒక ఫార్మర్ హై ప్రీస్ట్గా మనం చూడగలుగుతూ ఉంటూ ఉన్నాం. తర్వాత అక్కడ నుంచి కైపా దగ్గరకు, కైపా దగ్గర నుంచి సన్హెద్రిన్ సభలో ఆయనను నిలవబెట్టారు. తర్వాత అక్కడ నుంచి రోమా ప్రభుత్వపు గవర్నర్ అయినటువంటి పిలాతు దగ్గరకు పంపించారు. పిలాతు మరలా హేరోదు దగ్గరకు పంపిస్తే హేరోదు చివరిగా మరలా పిలాతు దగ్గరికే పంపించినట్లుగా చూస్తూ ఉంటూ ఉన్నాము. అంటే యేసుక్రీస్తు వారిని తీర్పు తీర్చడానికి, యేసుక్రీస్తు వారిని సిలువకు అప్పగించడానికి, ఆయనను శ్రమపరచడానికి వారు ఎంతో భయంకరమైనటువంటి పరిస్థితుల గుండా ఆయనను నడిపిస్తూ ఉంటూ ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయనను ఒక నేరస్తుడిగా చిత్రీకరించడానికి చేసేటువంటి ఈ సందర్భంలో గనక మనం చూస్తూ ఉంటే ఇక్కడ మనుషుల యొక్క మనస్తత్వాలు, దేవుని యొక్క మనస్తత్వము ఏ విధముగా ఉందో చాలా సూటిగా మనకి తెలియచేయబడుతూ ఉంటూ ఉన్నది. మనకి లే లేఖన భాగాల్లో చూస్తూ ఉంటే రోమపత్రిక ఎనిమిదో అధ్యాయము ఏడో వచనంలో మనుషుల యొక్క మనస్తత్వం ఎలా ఉంటుందో చాలా స్పష్టంగా తెలియచేయబడుతూ ఉంటూ ఉన్నది. అక్కడ ఏలే అనగా శరీరానుసారమైన మనసు దేవునికి విరోధమైనది, అది దేవుని ధర్మశాస్త్రమునకు లోబడదు, ఏమాత్రమును లోబడనేరదు అని తెలియచేయబడుతూ ఉంటూ ఉన్నది. అందుకే ఈ వాక్యానుసారంగా మనం చూసినట్లయితే మానవుల యొక్క మనసు ఎప్పుడూ కూడా దేవునికి విరోధంగానే ఉంటుంది. అందుకే ఈ సందర్భంలో కూడా చాలా స్పష్టంగా మనకి తెలియచేయబడుతున్నటువంటి మాటలు ఏంటి అని అంటే, యేసుక్రీస్తు వారు మతపరమైనటువంటి అధికారుల చేత తృణీకరించబడ్డారు. ఆయన రోమా ప్రభుత్వపు అధికారుల చేత తృణీకరించబడ్డారు. చివరకు అక్కడ ఉన్నటువంటి యూదులు, ఆ యొక్క ప్రజలందరూ కూడా యేసుక్రీస్తును తృణీకరించినట్లుగా మనం చూడగలుగుతూ ఉంటూ ఉన్నాం. అంటే వారు దేవునికి ఎంత విరోధముగా ఉన్నారు, లేకపోతే వారి యొక్క మనసు దేనితో నిండి ఉన్నది అని అంటే అసూయ, ద్వేషము, కోపము, పగ ఇవన్నీ వారి యొక్క హృదయాలలో నిండి ఉన్నట్లుగా మనం చూడగలుగుతూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, అదే పాపానికి దారి తీస్తూ ఉంటూ ఉన్నది. కానీ ఇదే సందర్భంలో దేవుని యొక్క మనసు అంటే యేసుక్రీస్తు యొక్క మనసును గనక మనం చూడగలుగుతూ ఉంటే అక్కడ మనుషులు ఎంత హింసిస్తున్నా, అవమానపరుస్తున్నా, హేళన చేస్తున్నా, కోపమును రేపేటువంటి విధముగా వారు మాట్లాడుతూ ఉంటూ ఉన్నా, ఎన్ని చేసినప్పటికీ కూడా యేసుక్రీస్తు వారు కేవలము తన యొక్క దీర్ఘ శాంతమునే అక్కడ ప్రదర్శిస్తూ ఉన్నారు తప్ప అక్కడ ఎక్కడా కూడా ఈ మానవుల యొక్క మనసును కలిగి ఉన్నట్లుగా మనము చూడలేం ప్రియా దేవుని బిడ్డలారా. వాస్తవానికి చెప్పాలి అని అంటే the king was rejected. అక్కడ యేసుక్రీస్తు వారు తృణీకరించబడుతూ ఉంటూ ఉన్నాడు. ఆయన ఒక రాజుగా అక్కడ పిలాతు అడుగుతున్నటువంటి ప్రశ్న కూడా యూదుల రాజువు నీవేనా అంటే ఆయనను మాట్లాడి ప్రస్తావించేటువంటి మాట కూడా ఏంటి అని అంటే రాజు అని ప్రస్తావిస్తున్నప్పటికీ కూడా అక్కడ ఎవరు కూడా ఆయనను అంగీకరించకుండా ఆయన తృణీకారము పొందుతున్నట్లు మనం చూడొచ్చు. కాబట్టి ఆ తృణీకారానికి కారణాలు కనుక మనం చూస్తూ ఉంటే ముగ్గురు మనుషు మనుషులు మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంటూ ఉన్నారు. అందులో మొట్టమొదటిది ఆయన ఎవరి ద్వారా తృణీ తృణీకరించబడ్డారు అని అంటే the king is rejected by the priest. అంటే ప్రధాన యాజకుల ద్వారా అక్కడ మొట్టమొదటిగా యేసుక్రీస్తు వారు తృణీకారాన్ని పొందుకుంటూ ఉన్నారు. దానికి కారణం కనుక మనం చూస్తూ ఉంటే మార్కు సువార్త పదిహేనో అధ్యాయము తొమ్మిదో వచనంలో చాలా స్పష్టంగా తెలియచేయబడుతూ ఉన్నది. ప్రధాన యాజకులు అసూయ చేత యేసును అప్పగించిరని పిలాతు తెలుసుకుని. చూసారా అండి, ఎందుకు ఇక్కడ యేసుక్రీస్తు వారు తృణీకారాన్ని పొందుకుంటూ ఉన్నాడు ప్రధాన యాజకుల చేత అని అంటే దానికి కారణము అసూయ. రెండోదిగా మనం చూస్తూ ఉంటే అక్కడ రాజుగా ఉన్నటువంటి యేసుక్రీస్తు పిలాతు ద్వారా తృణీకరించబడుతూ ఉంటూ ఉన్నాడు. దానికి కూడా కారణం మనం చూస్తూ ఉంటే ఇక్కడే పదిహేనో అధ్యాయం పదిహేనో వచనం మార్కు సువార్తలో పిలాతు జనసమూహమును సంతోషపెట్టుటకు మనసు గలవాడే అని వ్రాయబడుతూ ఉంటూ ఉన్నది. అంటే తనకున్నటువంటి ఆశ లేకపోతే తన యొక్క ఉద్దేశం ఏంటి అని అంటే యేసుక్రీస్తును శిక్షించాలని కాదు, కానీ తనకున్నటువంటి అధికారమును కాపాడుకోవడానికి. ఒకవేళ మనుషులకు వ్యతిరేకంగా చేస్తే తన అధికారం ఏమైపోతుంది, తన స్థానం ఏమైపోతుంది అనేటువంటి భయముతో మనుషులను సంతోషపెట్టాలి అని యేసుక్రీస్తును అక్కడ తృణీకరిస్తున్నట్లుగా మనం చూడగలుగుతూ ఉంటూ ఉన్నాం. మూడవదిగా మనం చూస్తూ ఉంటే the king is rejected by the people. అక్కడ ఉన్నటువంటి మనుషుల చేత యేసుక్రీస్తు వారు తృణీకరించబడుతూ ఉంటూ ఉన్నారు.
దానికి గల కారణం కూడా మనం చూస్తూ ఉంటే పదకొండవ వచనంలో అతడు బరబ్బాను తమకు విడుదల చేయవలనని జనులు అడుగు కొనున్నట్లు ప్రధాన యాజకులు వారిని ప్రేరేపించిరి అని తెలియచేయబడుతూ ఉంటూ ఉన్నది. అంటే ప్రజలు ఎందుకు యేసుక్రీస్తును తృణీకరిస్తూ బరబ్బా కావాలని అడుగుతూ ఉన్నారు అని అంటే అది వారి హృదయాల్లోంచి వచ్చినటువంటి ఆలోచన, ఉద్దేశం ఎంత మాత్రము కూడా కానే కాదు. కేవలము ప్రధాన యాజకుల చేత వారు ప్రేరేపించబడి ఈ మాటలను అక్కడ పలుకుతూ ఉంటూ ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, వారు యేసుక్రీస్తును రాజుగా వారి జీవితాల్లో తిరస్కరిస్తూ ఉండడం మనము చూడగలుగుతూ ఉంటూ ఉన్నాము. అయితే కారణం ఏమైనప్పటికీ కూడా, whatever may be the reason, వారే వారి మీదకి దోషమును సమకూర్చుకుంటూ ఉన్నారు. కానీ దేవుడు యేసుక్రీస్తు అటువంటి పరిస్థితుల్లో కూడా ఆయన దీర్ఘశాంతమునే కనుపరుస్తూ ఉంటూ ఉన్నాడు. అయితే ఆయన యొక్క దీర్ఘశాంతమును ఏ విధముగా ఆయన కనుపరిచాడు అని అంటే ఇక్కడ మూడు కారణాలు చాలా స్పష్టముగా మనం చూడొచ్చు. ఒకటి, ఆయన యొక్క దీర్ఘశాంతమును త్రూ his silence, ఆయన యొక్క నిశ్శబ్దము ద్వారా, మౌనముగా ఉండుట ద్వారా తన యొక్క తన యొక్క దీర్ఘశాంతమును ఆయన కనుపరిచాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఇక్కడ పదిహేనో అధ్యాయము నాలుగైదు వచనాల్లో చూస్తూ ఉంటే, పిలాతు ఆయనను చూచి, మరలా నీవు ఉత్తరమేమియు చెప్పవా? నీ మీద వీరు ఎన్నెన్ని నేరములు మోపుచున్నారో చూడమనెను. ఆయనను యేసు మరి ఏ ఉత్తరము చెప్పలేదు గనుక పిలాతు ఆశ్చర్యపడెను. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, ఎవరైనా లేనిపోని నేరాలు మానవులుగా మన మీద మోపుతూ ఉంటే అవి అసత్యమైనటువంటి ప్రచారాలు అయితే మనము ఒక్క క్షణము కూడా మౌనముగా ఉండడానికి ఇష్టపడం ఎట్టి పరిస్థితుల్లో కూడా. దాన్ని సహించి దేవుడే దానికి తీర్పు తీరుస్తాడు, దేని దేవుడే మన పక్షాన వారికి జవాబిస్తాడని మనం ఎంత మాత్రము కూడా ఆగలేని పరిస్థితుల్లో ఉంటాము. కానీ ఇక్కడ యేసుక్రీస్తు వారు అంత భయంకరంగా ఆయన తృణీకరించబడుతున్నప్పటికీ కూడా ఆయన యొక్క దీర్ఘశాంతమును ఎలాగ కనిపి కనుపరుస్తూ ఉన్నాడు అని అంటే తన యొక్క మౌనము ద్వారా ఆయన కనుపరుస్తూ ఉంటూ ఉన్నాడు. ఆయన ఒక్క మాట కూడా మాట్లాడకుండా యెషయా గ్రంథము యాభై మూడో అధ్యాయం ఏడో వచనంలో తెలియచేయబడినట్లు అతడు దౌర్జన్యము నొందెను, బాధింపబడినను అతను నోరు తెరవలేదు. వదకు తేబడు గొర్రెపిల్లయు బొచ్చు కత్తిరించువాని ఎదుట గొర్రెయు మౌనముగా ఉండునట్లు అతడు నోరు తెరవలేదు అని తెలియచేయబడినట్లుగా అతడు దూషింపబడుతున్నప్పటికీ కూడా ఆయన బదులు దూషించలేదు. కానీ అతను నోరు తెరవక మౌనముగా ఉన్నట్లుగా ఆయన యొక్క దీర్ఘశాంతమును కనుపరుస్తున్నట్లుగా మనం చూడగలుగుతూ ఉన్నాం ప్రియ దేవుని బిడ్డలారా. రెండోదిగా మనం చూస్తూ ఉంటే ఆ ఆయన దీర్ఘశాంతమును ఆయన ఎలా కనుపరిచాడు అని అంటే త్రూ his suffering, ఆయన యొక్క శ్రమను బట్టి, ఆయన మౌనముగా శ్రమను అనుభవించడాన్ని బట్టి ఆయన యొక్క దీర్ఘశాంతమును ఇక్కడ కనుపరుస్తూ ఉంటూ ఉన్నాడు. మనము ఈ యొక్క పద్నాలుగు పదిహేను వచనాల్లో చూస్తూ ఉంటే, అందుకు పిలాతు ఎందుకు అతడే చెడు కార్యము చేసినని వారిని అడగగా వారు వానిని సిలువ వేయమని మరీ ఎక్కువగా కేకలు వేసిరి. పిలాతు జన సమూహమును సంతోషపెట్టుటకు మనస్సు గలవాడై వారికి బరబ్బాను విడుదల చేసి యేసును కొరడాలతో కొట్టించి సిలువకు అప్పగించెను అని రాయబడుతూ ఉంటూ ఉన్నది. ఆయన మీద చేయనని చేయని నేరము మోపుతూ ఉంటూ ఉన్నారు. ఆయనను మరణ పాత్రుడైనటువంటి నేరస్తుడని అక్కడ నిరూపించడానికి ప్రయత్నం చేస్తున్నప్పటికీ కూడా ఆయన మౌనముగా ఉండడము మాత్రమే కాదు, కానీ కేవలము ఆయన మన నిమిత్తము ఆ శ్రమలను, భయంకరమైనటువంటి అవమానకరమైనటువంటి ఆ సిలువ మరణమును ఆయన అనుభవించడానికి సిద్ధపడుతూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన సిలువలో మన కొరకు తన యొక్క ప్రాణమును పెట్టడం మనము చూడగలుగుతూ ఉంటూ ఉన్నాము. మూడవదిగా మనం చూస్తూ ఉంటే ఆయన యొక్క దీర్ఘశాంతమును ఎలా కనపరిచాడు అని అంటే త్రూ his substitution. ఆయన మరి ఒకరికి బదులుగా ఆయనను అప్పగించుకోవడం మనము చూస్తూ ఉంటూ ఉన్నాము. ఎవరు అంటే ఇక్కడ మనము ప్రజలు అడుగుతున్నటువంటి మాట, మాకు బరబ్బాను విడుదల చేయండి, యేసును సిలువ వేయండి. అంటే బరబ్బా మరణించవలసినటువంటి ఆ స్థానంలో ఎవరిక్కడ మరణిస్తూ ఉన్నారు అని అంటే యేసుక్రీస్తు వారిని అప్పగించబడుట మనం చూడగలుగుతూ ఉంటూ ఉన్నాము. బరబ్బా అనేటువంటి మాటకు సన్ ఆఫ్ the father అనేటువంటి అర్థము, అంటే అంటే తండ్రి యొక్క కుమారుడు అనేటువంటి అర్థం ప్రియ దేవుని బిడ్డలారా. కానీ ఈ బరబ్బా యొక్క జీవితము ఎలాగుంది అప్పటి వరకు అని అంటే ఈ లోక సంబంధమైనటువంటి జీవితాన్ని జీవిస్తూ, అపవాది యొక్క బిడ్డగా జీవిస్తూ, నరహంతకుడిగా, భయంకరమైనటువంటి దొంగగా అతను జీవిస్తూ ఉన్నాడు. అయితే అటువంటి లోకపరమైనటువంటి వ్యక్తిని, అపవాది యొక్క సంబంధిని దేవుడు రక్షించడానికి తనకు బదులుగా తన యొక్క పేరు యొక్క అర్థమును నెరవేర్చడానికి, ఆ పరమ తండ్రి యొక్క కుమారునిగా అతన్ని మార్చడానికి యేసుక్రీస్తు వారు అతనికి బదులుగా ఇక్కడ సిలువకు అప్పగించడం మనము చూడగలుగుతూ ఉంటూ ఉన్నాం ప్రియ దేవుని బిడ్డలారా. యేసుక్రీస్తు వారు కేవలము ఈ సందర్భంలో మాత్రమే ఆయన తన దీర్ఘశాంతమును కనపరచడం కాదు, కానీ మన జీవితాలలో కూడా ప్రారంభము నుండి ఇప్పటి వరకు, ఈ దినము, ఈ క్షణం వరకు కూడా ఆయన యొక్క దీర్ఘశాంతాన్ని మన జీవితంలో కనుపరుస్తూనే ఉన్నాడు ప్రియ దేవుని బిడ్డలారా. ఆయన కేవలం అక్కడ బరబ్బా నిమిత్తము, బరబ్బా బదులుగా ఆయన మరణించలేదు, కానీ సర్వ మానవాళి కొరకు పాపులమైనటువంటి మన నిమిత్తము మనలను ఆ తండ్రి యొక్క బిడ్డలుగా చేయడము కోసము ఆయన మనకి బదులుగా సిలువలో ప్రాణం పెట్టాడు ప్రియ దేవుని బిడ్డలారా. అయినప్పటికీ కూడా ఇక్కడ కేవలము మనుషులు మాత్రమే యేసుక్రీస్తుని శ్రమ పెట్టడం కాదు, కానీ మనము కూడా అనుదినము మన పాపములు, మన మన యొక్క తలంపులు, ఉద్దేశాలు, ఆలోచనల ద్వారా ఆయన గాయాలు రేపేటువంటి వారముగానే ఉంటూ ఉన్నాము. ఇంకా ఆయనను శ్రమపరుస్తూనే ఉన్నాము అనేటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఇంకా ఆయనకి విరోధమైనటువంటి కార్యాలు చేస్తున్నప్పటికీ కూడా ఆయన ఇక్కడ ఎలాగైతే మౌనముగా ఉన్నాడో మన మన పట్ల కూడా ఆయన స్టిల్ he silent. ఆయన ఇంకా మౌనంగానే ఉన్నాడు, దీర్ఘశాంతం కలిగి ఉన్నాడు. తన యొక్క ఉగ్రతను, తన యొక్క కోపమును మన ఎడల చూపించకుండా ఆయన ఎంతో మౌనంగానే ఉన్నాడు ప్రియ దేవుని బిడ్డలారా. నూట మూడవ సంకీర్తన ఎనిమిదవ వచనంలో తెలియచేయబడుతున్నటువంటి రీతిలో యెహోవా దయా దాక్షిణ్య పూర్ణుడు, దీర్ఘశాంతుడు, కృపా సమృద్ధి గలవాడు అని తెలియచేస్తూ ఉంటూ ఉన్నది.
అవును, ఆయన కృపా సమృద్ధి కలిగినటువంటి వాడు కాబట్టే ఆయన మన ఎడల ఇంకా దీర్ఘశాంతమును కనుపరుస్తూ ఉంటూ ఉన్నాడు. కానీ ఈ యొక్క కృప విస్తరిస్తున్నటువంటి కొలది పాపము ఇంకా విస్తరిస్తూనే ఉంటూ ఉన్నది ప్రియ దేవుని బిడ్డలారా. అయినప్పటికీ కూడా ఇంకా ఎందుకు దేవుడు తన యొక్క దీర్ఘశాంతాన్ని కలిగి ఉన్నాడు మన జీవితాల్లో? అనుదినము కూడా అనుక్షణము కూడా మన పాపమును బట్టి ఆయన గాయాలు రేపుతూ ఉన్నప్పటికీ కూడా ఇంకా ఎందుకు ఆయన మౌనముగా ఉన్నాడు అని అంటే, పేతురు రాసిన రెండవ పత్రిక మూడవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో మనకి తెలియచేయబడుతూ ఉన్నది, కొందరు ఆలస్యమని ఎంచినట్లు ప్రభువు తన వాగ్దానమును గూర్చి ఆలస్యము చేయువాడు కాదు, కానీ ఎవడును నశింపవలనని ఇచ్చయింపక అందరూను అంతటను మారు మనసు పొందవలనని కోరుచు మీ ఎడల దీర్ఘశాంతము గలవాడై ఉన్నాడు. ఎందుకు దేవుడు తన దీర్ఘశాంతాన్ని మన జీవితంలో కనపరుస్తూ ఉంటూ ఉన్నాడు? మరలా మరలా ఆయన ఎందుకు అవకాశాన్ని ఇస్తూ ఉంటూ ఉన్నాడు అని అంటే, మనము నశించిపోవడం ఆయనకి ఇష్టము లేదు. ఈ లోకంలో ఎవ్వరూ కూడా నశించిపోవడం ఆయనకు ఇష్టము లేదు. కాబట్టి మనము మారు మనసు పొందాలి అనేటువంటి ఉద్దేశముతో ఆయన అవకాశాన్ని ఇస్తూ మన ఎడల దీర్ఘశాంతము కలవాడిగా ఉంటూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, అనుదినము కూడా తన యొక్క కృపా వాత్సల్యాన్ని మన జీవితాల్లో ఆయన కనుపరుస్తూ ఉంటూ ఉన్నాడు ప్రియ దేవుని బిడ్డలారా. కాబట్టి ఆయన ఇస్తున్నటువంటి అవకాశాలను మనం సద్వినియోగం చేసుకోవాలి. మన జీవితాలను, మన బ్రతుకులను మనం మార్చుకునేటువంటి వారముగా ఉండాలి. పౌలు జీవితంలో కూడా మనం చూస్తూ ఉంటే తిమోతికి రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము పదహారో వచనంలో పౌలు అంటాడు, యేసు తన పూర్ణమైన దీర్ఘశాంతమును ఆ ప్రధాన పాపి అయిన నాయందు కనుపరిచినట్లు నేను కనికరింపబడితిని అని అంటూ ఉన్నాడు. తన యొక్క భయంకరమైనటువంటి పాత జీవితాన్ని బట్టి అతను అంటున్నాడు, ఇదిగో నేను పాపులలో ప్రధాన పాపిగా ఉన్నాను, అయినప్పటికీ కూడా దేవుడు తన యొక్క పరిపూర్ణమైన దీర్ఘశాంతమును నా ఎడల కనుపరిచాడు, నా ఎడల తన యొక్క కనికరాన్ని చూపించాడు. కాబట్టి నేను ఆయన యొక్క నిత్య జీవము కొరకు రక్షించబడ్డాను అనేటువంటి సాక్ష్యాన్ని పౌలిస్తూ ఉంటూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మన జీవితాలు కూడా దేవుడు అవకాశాన్ని ఇస్తూ ఉన్నాడు, సమయాన్ని ఇస్తూ ఉన్నాడు, ఇంకా దీర్ఘశాంతం కలిగి ఉన్నాడు మన పట్ల అని అంటే మనము కూడా మన జీవితాలను మార్చుకోవాలి, ఇటు రీతిలో సాక్ష్యం చెప్పగలిగేటువంటి స్థితికి రావాలి అని ఆయన ఆశపడుతూ ఉంటూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మనం పేతురు రాసిన రెండో పత్రిక మూడో అధ్యాయం పదిహేనో వచనంలో చూస్తే మన ప్రభువు యొక్క దీర్ఘశాంతము రక్షణార్థమైనదని ఎంచుకొనుడి అని తెలియచేయబడుతూ ఉన్నది. అంటే ఆయన దీర్ఘశాంతం కలిగి ఉన్నాడు అని అంటే అది మనము రక్షించబడాలి అని, మన జీవితాలకు ఒక విలువ కలగాలి అని. కాబట్టి దానిని మనము నిర్లక్ష్యము చేయకూడదు. ఈ ఉదయకాల సమయంలో ఇంకా ఎటువంటి పాపమును బట్టి మనం ఆయన ఆయన యొక్క గాయాలు రేపేటువంటి వారముగా ఉన్నాము, ఇంకా ఎటువంటి దోషాలను బట్టి ఆయనను తృణీకరిస్తూ ఉంటూ ఉన్నాము, ఇంకా బండ వంటి హృదయాలతో మనము ఆయనను అంగీకరించలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నామేమో ఒక్కసారి మనకి మనము పరీక్షించుకొని మన పాపములను మనం గుర్తించుకుని దానిని విడిచిపెట్టాలి. ప్రియ దేవుని బిడ్డలారా, పాపము అనేక రకాలుగా మనల్ని ప్రేరేపిస్తూ ఉంటది. ఇప్పుడు మనం ఇక్కడ చూసినట్లయితే అక్కడ ప్రధాన యాజకులు ఎందుకు పాపం చేశారు అని అంటే వారు అసూయ ద్వారా, అంటే వారు హృదయంలో కలిగినటువంటి ఆలోచనలు, హృదయంలో వారికి ఏదైతే కలుగుతూ ఉన్నదో దాన్ని బట్టి వారు ప్రవర్తిస్తూ ఉంటూ ఉన్నారు. అంటే మానవులుగా మీ జీవితాల్లో మీ హృదయంలో ఏ ఆలోచనలు కలుగుతూ ఉన్నాయి, ఎటువంటి చెడు తలంపులు, చెడు కోరికలు, చెడు ప్రణాళికలు మీ హృదయంలో నుండి బయలు వెళ్తూ ఉన్నాయో ఒక దినము ఆలోచన చేసుకోండి. ఏ పాపము, ఏ విషయము మిమ్మల్ని పాపము చేసేటువంటి రీతిలో ప్రేరేపిస్తూ ఉన్నదో ఒక్కసారి ఈ దినము పరీక్షించుకోవాలని దేవుడు హెచ్చరిస్తూ ఉంటూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, రెండవదిగా మనం చూస్తూ ఉంటే పిలాతు అతను వాస్తవంగా యేసుని శిక్షించాలనే ఉద్దేశం అతనికి ఎంత మాత్రము కూడా లేదు. మనం అన్ని సువార్తల్లో కూడా చదివితే పిలాతు ఎంతగానో యేసును విడిచిపెట్టాలని ప్రయత్నం చేశాడు. చివరికి ఇతని యందు నాకు ఏ దోషము కనిపించట్లేదు అని కూడా నిర్ధారించినటువంటి పిలాతు ఎందుకు యేసును తృణీకరించాడు, ఎందుకు యేసును సిలువకు అప్పగించవలసి వచ్చింది అని అంటే ప్రజల కోసం. కొన్నిసార్లు మనం అనుకోవచ్చు, నా హృదయంలో ఎటువంటి చెడు ఆలోచన లేదు, నా యొక్క చూపులు, నా ఉద్దేశాలు, నా తలంపులు అన్ని కూడా పరిశుద్ధంగా పవిత్రంగా ఉన్నాయి, నాకు పాపం చేసేటువంటి ఆలోచన లేదే అని అనుకుంటాము. కానీ మన మనకి పాపము ఒక్కొక్కసారి మన ఇరుగు పొరుగు వారి వల్ల కూడా మనం ప్రేరేపించబడతాము. లేకపోతే అక్కడ పిలాతు ఏ విధంగా అయితే తన యొక్క అధికార దాహము బట్టి అతను యేసును తృణీకరించాడో, మనము కూడా డబ్బు సంపాదించాలి, ఆస్తి సంపాదించాలి, పేరు ప్రఖ్యాతులు పొందుకోవాలి, అందరిలో కూడా ఘనమైన వారుగా ఉండాలనేటువంటి భావనతో పాపము చేసేటువంటి అవకాశం ఉంది. కాబట్టి అటువంటి లక్షణం ఏదైనా మనలో ఉందేమో ఈ ఉదయకాల సమయంలో మనము పరీక్షించుకోవాలి ప్రియ దేవుని బిడ్డలారా. మూడవదిగా మనం చూస్తూ ఉంటే చివరిగా అక్కడ ప్రజలందరూ కూడా యేసుక్రీస్తును తృణీకరించడానికి కారణం ఏంటి అని అంటే, వాస్తవానికి వారికి యేసును తృణీకరించాలనే ఉద్దేశము లేనే లేదు. కానీ ప్రధాన యాజకుల చేత ప్రేరేపించబడి అందరూ కూడా మరీ ఎక్కువగా యేసును సిలువ వేయండి అని కేకలు వేస్తూ ఉంటూ ఉన్నారు. అంటే కొన్ని సందర్భాలలో మనం వ్యక్తిగతంగా పాపం చేయకపోవచ్చు, లేకపోతే మనకు ఉన్నటువంటి పరిస్థితులను బట్టి మనం పాపం చేయకపోవచ్చు. కానీ కొన్ని సందర్భాల్లో అందరూ మన చుట్టూ ఉన్నటువంటి వారు ఇది కరెక్టే, ఇది పర్వాలేదు, అందరూ చేస్తూ ఉన్నారు కదా, నీవు చేస్తే తప్పేముంది, ఇది అందరూ చేసేటువంటి పని కదా, దీనిలో తప్పేమీ లేదు, లేకపోతే ప్రస్తుతం సమాజం ఇలాగే ఉంది, ఇది ట్రెండ్, లేకపోతే ఇది ఫాలో అవ్వాలి, ఇది ఖచ్చితంగా చేయాలి అనేటువంటి మాటలను బట్టి ప్రేరేపించబడి పాపంలో పడిపోయేటువంటి అవకాశం ఉంది ప్రియ దేవుని బిడ్డలారా. కాబట్టి మీ జీవితంలో ఎవరి మాటలైనా మిమ్మల్ని ప్రభావితం చేస్తూ ఉన్నాయా? లేకపోతే మీ చుట్టూ ఉన్నటువంటి మనుషులు వారి యొక్క అలవాట్లు మిమ్మల్ని ప్రభావితం చేస్తూ ఉన్నాయా? దానిని బట్టి మీరు దేవుని యొక్క గాయాలు రేపేటువంటి వారుగా ఉన్నారా? ఒకసారి ఆలోచన చేసుకొని మనం పరీక్షించుకొని వాటిని విడిచిపెట్టేటువంటి వారముగా ఉండాలి ప్రియ దేవుని బిడ్డలారా. ఒకవేళ దేవుని యొక్క దీర్ఘశాంతమును మనం తృణీకరిస్తే దేవుని వాక్యం మనల్ని హెచ్చరిస్తూ ఉంది.
రోమపత్రిక రెండవ అధ్యాయము నాలుగో వచనం నుండి మనం చూస్తూ ఉంటే, దేవుని అనుగ్రహము మారుమనసు పొందుటకు నిన్ను ప్రేరేపించుచున్నదని ఎరుగక ఆయన అనుగ్రహ ఐశ్వర్యమును సహనమును దీర్ఘశాంతమును తృణీకరించుదువా? అవును, దేవుడు ఎందుకు తన దీర్ఘశాంతమును మన ఎడల కనుపరుస్తూ ఉన్నాడు అని అంటే, మనం మారు మనసు పొందడానికి దేవుడు మనల్ని ప్రేరేపిస్తూ ఉన్నాడు, అవకాశాన్ని ఇస్తున్నాడు, సమయాన్ని ఇస్తున్నాడు అనేటువంటి విషయాన్ని మనం గుర్తించక ఆయన యొక్క దీర్ఘశాంతమును మనం ఒకవేళ తృణీకరిస్తే ఏం జరుగుతుంది అని అంటే, ఐదో వచనంలో నీ కాఠిన్యమును మార్పు పొందని నీ హృదయమును అనుసరించి ఉగ్రత దినమందు, అనగా దేవుని న్యాయమైన తీర్పు బయలుపరచబడు దినమందు నీకు నీవే ఉగ్రతను సమకూర్చు కొనుచున్నావు. ఒకవేళ దేవుని యొక్క దీర్ఘశాంతమును గనక మన జీవితంలో తృణీకరిస్తే, ఆయన ఇచ్చిన అవకాశాన్ని కోల్పోతే మనం పొందుకునేది ఏంటి అని అంటే, మనకి మనమే దేవుని యొక్క ఉగ్రతను సమకూర్చుకుంటూ ఉన్నాము. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క అమూల్యమైనటువంటి సమయాన్ని మనం దేవుని సన్నిధిలో సద్వినియోగము చేసుకుందాము, మన జీవితాలను మార్చుకుందాం. ఆయన మనల్ని సృష్టించింది, ఆయన యొక్క అనాది కాల సంకల్పం ఏంటి అని అంటే మనం రక్షించబడాలి, ఆ నిత్య నివాసులుగా పరలోక రాజ్యంలో ఆయనతో కలిపి యుగయుగాలు జీవించాలనేది ఆయన ఉద్దేశం. కానీ మనం ఆయన ఉగ్రత పాత్రలు అవడానికి ఎంత మాత్రము కూడా కానే కాదు. కాబట్టి అట్టి రీతిలో మన జీవితాలను మార్చుకొని దేవుని యొక్క బిడ్డలుగా, ఆయన గాయాలు రేపేటువంటి వారముగా కాదు, కానీ ఆయన గాయాలు మాన్పేటువంటి వారముగా, ఆయనను సంతోషపరిచేటువంటి వారముగా, ఈ లోకంలో ఫలించేటువంటి వారముగా ఉండడానికి పరిశుద్ధాత్మ దేవుడు మన అందరికీ తోడైండి సహాయం చేయను గాక. ఆమేన్.
ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా దేవ, ఈ సంవత్సరం మాకు ఇచ్చినటువంటి ఈ మండల కాలం బట్టి స్తోత్రాలు. వాక్యమును దీవించండి నాయన, ఫలింపచేయండి దేవా. మా హృదయాల్లో గొప్ప మార్పు, మా జీవితంలో పశ్చాత్తాపం కలుగుచ్చు. బలహీనులై ఉన్నటువంటి వారు ప్రభా, ఇదిగో తండ్రి గుండె బలహీనతగా ఉండి నైనా అనారోగ్యంతో ఉన్నటువంటి బిడ్డలు, యాక్సిడెంట్ అయిన బిడ్డలు, హాస్పిటల్లో ఉన్న బిడ్డలు, ఇంటి దగ్గర ఉన్న బిడ్డలు స్వస్థత కలుగుచ్చు. యేసు ప్రభు దివ్య నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడనుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందున నెరవేర్చినట్టు భూమి అందు నెరవేరునుగాక. మైందిన ఆహారం నేడు మా దయచే. మా ఎడల అపరాధం చేసిన వారిని క్షమించిన ప్రకారముల అపరాధము క్షమించుము, శోధనలోని తేక కీడు నుండి తప్పించుము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే ఉన్నవి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభు యేసుక్రీస్తు ప్రభు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ప్రాతకాల ఆరాధనలో ప్రభువుని ఆరాధిస్తున్న ప్రతి కుటుంబానికి తోడుగుండి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.